ఓ పరాభిప్రాయ నవిజ్ఞ, యుద్ధమునకే బెదిరుతున్నో లేక అన్నగారి ఆనతిగా బెదిరుతున్నో తెలుసుకొనలేకపోతివి. అమ్ము తులింకుగాక ప్రళయాంతము వచ్చిన వచ్చుగాక లోకంబుల సూర్య చంద్రులడగంటల క్రిందులవుగాక గొప్ప కష్టంబులు మూడుగాక గొప్ప కష్టంబులు మూడుగాక పెను సంపద పెంపురుగాక ఎట్ట కృత్యములనందునే అడుగుదాటరు పాండవులు, అడుగుదాటరు పాండవులన్న మాటకు.
అడుగుదాటరు పాండవులన్న మాటకు. బావా వింటిని, బావా వింటిని, బావుగా వింటిని. సుయోధుని తొడలు విరగొట్టి చంపెదను నీవు, దుశ్శాసనుని రొమ్ము పెగల్చి వెచ్చనెత్తులు కడుపార తాగెదనని నీవన్న మాటలే కదా బావా?
అవును, నేనన్న మాటలే,
నిక్కముగా నీవన్న మాటలే కదా?
ముమ్మాటికి నిక్కముగా నేనన్న మాటలే.
అట్లయినా అన్న మాటలనేనా? నీవన్న మాటలా, లేక పాండవులు అన్న మాటలా, లేక మీ అన్నగారి అన్న మాటలా? ఏ మాటలకు అడుగు దాటని వారు పాండవులు.
ఓ ఈ వెర్రిగొల్ల అన్నమాట అనగా నీకు అర్థమైతే లేకపోయే. గొల్ల ఇల్లాండ వంచించి గొల్ల ఇల్లాండ వంచించి కొంప కొంప కరిగి కొంప కొంప కరిగి పాలు వెన్న పెరుగు పాలు వెన్న పొరుగు దొంగలీకమున పొట్ట నిండి చేసినట్టే పొట్ట నిండి చేసినట్టి వెర్రిగొల్ల వెర్రిగొల్ల వెర్రిగొల్లనికి నీకు వెర్రిగొల్లనికి నీకు విద్యల గోలయేలా. ధర్మతనయుండు నడచిన దారిగాక మారుత్రోమను జనుట మా మతము కాదు. లేకయుండిన ద్రౌపది శోకమార్ప నీవే దిక్కైతివన్న దిక్కైతివన్న గోడేల మాకు. ఓ ఆ ఆ ఆ ఆ.